నమస్తే, నేను Bhanu. B J P M P Etela Rajender realtor చెంప పగలగొట్టడం వెనుక ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా? అవుననే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఏం చేసినా ఒక వ్యూహంతో చేస్తారు. అందులో భాగంగానే మనం చూసుకుంటే తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి త్వరలో మారబోతుంది. అంటే కిషన్ రెడ్డి నుంచి వేరే వాళ్లకు అప్పగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే etela rajender తన యొక్క ఊరమాస యాంగిల్ను బయటపెట్టిండు. మనం చూసుకుంటే తెలంగాణ కాంగ్రెస్లో పీసీసీ అధ్యక్ష పదవి ఒక బీసీ క్యాండిడేట్కి ఇచ్చిండ్రు, మహేష్ కుమార్ గౌడ్కు. ఇక దానికి పోటీగానే అటు బీజేపీ కూడా బీసీకి ఇవ్వాలనే ఆలోచన చేస్తున్న క్రమంలో కొంత ఈటల రాజేందర్కు అటు అరవింద్ నుంచి, బండి సంజయ్ నుంచి తీవ్ర పోటీ నెలకొంది. ఓ రకంగా చెప్పుకుంటే etela rajender కంటే అరవింద్, బండి సంజయ్ ముందంజలో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు మాస్ లీడర్. తెలంగాణలో తెలంగాణ ప్రజలు మాస్ లీడర్లను బాగా కనెక్ట్ చేస్తారు, అంటే బాగా ఆదరిస్తారు. మనం చూసుకుంటే తెలంగాణ ఉద్యమ సమయంలో నుంచి కూడా కేసీఆర్ను ఆదరించిండ్రు, గత పదేళ్ళుగా ముఖ్యమంత్రిగా చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కూడా ఆ మాస్ యాంగిలే ఈరోజు ముఖ్యమంత్రి పదవిని వరించిందనే చెప్పుకోవచ్చు. అట్లా etela rajender కూడా తన యొక్క మాస్ యాంగిల్ను ప్రదర్శించకపోతే నాకు అధ్యక్ష పదవి రాదనే వ్యూహంలో భాగంగానే భౌతిక దాడికి దిగినట్లు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే బండి సంజయ్ కూడా మాస్ లీడర్, అరవింద్ కూడా మాస్ లీడర్. ఓ రకంగా etela rajender తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా అంత ఎత్తు అంత ఉవ్వెత్తున లేచిన ఉద్యమంలో కూడా ఎక్కడ భౌతిక దాడులు చేయలేదు, ఎక్కడ దురుసు ప్రవర్తన చేయలేదు. ఏమైనా సామరస్యంగా, మెత్తగా, నిదానంగా మాట్లాడిండే తప్ప ఎప్పుడు ఎవరిపై దాడి చేసిన పరిస్థితి మనం కనిపించలే గత ఆయన రాజకీయ ఇరవై ఐదేళ్ల జీవిత కాలంలో. ఇప్పుడే ఎందుకంటే బీజేపీ అధ్యక్ష పదవి చేపట్టడానికి రాజకీయ చైతన్యమే కాదు, రాజకీయ దూకుడు, రాజకీయ మాస్ యాంగిల్ కూడా ఉండాలని గమనించినట్టున్నాడు etela rajender. గమనించిందే తడవుగా అవకాశం కోసం ఎదురు చూసినట్టున్నాడు. Ekashilanagar బాధితులు తన దగ్గరకు వచ్చి గోడు చెప్పుకుంటున్నప్పుడు ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా అటు బాధితులకు న్యాయం చేసినట్టుంటుంది, నాలో ఉన్న మాస్ యాంగిల్ను కూడా తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా బీజేపీ అధిష్టానానికి, తెలంగాణ బీజేపీ నాయకులకు చూపించినట్టు ఉంటుంది అన్నట్టుగా రియాల్టర్ చెంప పగలగొట్టి ఒక్కసారిగా సంచలనం రేపిండు. ఇప్పుడు అరవింద్, బండి సంజయ్కి ఒక అడుగు వెనుక ఉన్న etela rajender ఒక్కసారిగా వాళ్ళ సరసన చేరిండిగా. ఇప్పుడు అసలైన ఆట మొదలైంది ఢిల్లీ అధి అధిష్టానానికి. ఇప్పుడు మాస్ యాంగిల్ చూసుకున్నా, క్లాస్ యాంగిల్ చూసుకున్నా, రాజకీయ చైతన్యం చూసుకున్నా, లేకపోతే ఉద్యమ చైతన్యం చూసుకున్నా etela rajender ముందు వరుసలకు వచ్చిండు. ఇప్పుడు అసలైన పోటీ మొదలైందనే చెప్పుకోవాలి. అటు తెలంగాణ బీజేపీ నేతలు కూడా ఈటెల రాజేందర్ను కొంత అధ్యక్ష పదవికి అర్హుడు కాదు, మెత్తటి మనిషి, తెలంగాణ ప్రజలు ఈయనను స్వీకరించారనే దానికి ఇప్పుడు వ్యతిరేకమైనట్టు కనిపిస్తుంది. ఎందుకంటే etela rajender నేను సైలెంట్ కాదు వైలెంట్ అని చెప్పకనే చెప్పిండు. ఇక చూడాలి ఢిల్లీ బీజేపీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఈ ముగ్గురు లీడర్లు ఎవరికి కట్టబెడుతుంది అనేది వేచి చూడాల్సిన అంశం.